ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెళ్లిళ్ళ సీజన్ జరుగుతుంది కాబట్టి ఈ సీజన్లో గతంలో మన సంస్కృతి సాంప్రదాయాల పద్ధతి ప్రకారం మనకున్నటువంటి వ్యవహారాల ప్రకారం పెండ్లిళ్ళు జరిగేవి. ఈ పెండ్లిళ్ళలో మరి గతంలో ఉన్నటువంటి మన తాతలు ముత్తాతల సందర్భములలో మన పెండ్లిళ్ళు చాలా ఒక్క 1000 రూపాయలతోటి కూడా పెండ్లిళ్ళు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ 1000 రూపాయల పెండ్లిళ్ళతోటి దాదాపుగా 3 రోజుల నుంచి ఆ కార్యక్రమాలు కొనసాగినా కూడా ఎవ్వరు కూడా ఆ పెండ్లి కార్యక్రమంలో తక్కపోయేది కాదు. కానీ ఇప్పుడు ఏవైతే మనము గిరిజన నేతరులకు చూసి ఇలా కట్నాలు ఇవ్వడం, మరి వధువరులకు బైకులు కొనివ్వడం, ఇవి జరుగుతూ కొంత మనము నష్టానికి కలిగించే విధంగా కార్యాచరణలు చేపడుతున్నాం. కాబట్టి దీన్ని యావత్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ సోదరి సోదరులందరూ కూడా ఆచిచూచి పెండ్లిలలో మనము ఖర్చు చేయాలని కూడా నేను ఆదివాసుల తరపున దయచేసి నేను నమస్కారాలు తెలియజేసి చెప్తున్నా. ఎందుకంటే ఇవాళ టెక్నాలజీ పెరగడం వలన ఈరోజు పెండ్లిలలో మన సంస్కృతి సాంప్రదాయాల్లో మనకున్నటువంటి పెద్దలు ఉన్నారు. దేవరి, మాజాన్, కటోడా, పటేల్. మరి దేవరి అనే వాళ్ళే మనకు పూజారులు, దేవరులు అనే వారే మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడేవారు. మరి అట్లాంటప్పుడు ఇలా గిరిజన నేతలతోటి మనము ఇలా మంత్రాలు చదివించడం, ఈ మంత్రాలలో మనం చదివించుకొని ఇలా మన వధువరులకు అక్షంతలు వేపియడం ఇది కరెక్ట్ కాదని కూడా నేను నేను ఆదివాసుల తరపున తెలియజేస్తున్నా. ఎందుకంటే అక్కడ దేవరికి ఉన్నటువంటి సంస్కృతి ఉంది, మన ఆదివాసులకు సాంప్రదాయం ఉన్నది. మన సాంప్రదాయ పద్ధతి ప్రకారము మనము ఇవాళ పెండ్లిళ్ళ ఇవాళ మంత్రాలు చదువుకున్నప్పుడు ఇవాళ మరి గిరిజన నేతరుల మంత్రాలు మనకెందుకు? మరి గిరిజన నేతరులు చేసినటువంటి ధనికులు, ధనవంతులు, కుబేరులు చేసినటువంటి పెండ్లిలో కట్నాలు ఇవాళ పెట్టుకునేటువంటి స్తోమత లేని ఆదివాసులలో ఇవాళ ఎడ్లు, ఇయాల భూములు తాకట్టు పెట్టుకుంటా ఇయాల పెండ్లి కొడుకు, ఇయాల పెండ్లికి వచ్చినటువంటి బిడ్డ కానీ, పెండ్లికి వచ్చినటువంటి బాబు కానీ పెండ్లి చేద్దాం అనుకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే పక్క వాళ్ళు కూడా పక్క వాళ్ళని చూసి వాళ్ళు గరీబ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు మేము ఎట్లా పిల్లని ఇయ్యాలి, ఎట్లా లగ్గంకు, మరి వాళ్ళకు లగ్గంకు సరిపడేటువంటి అక్కడ వసతులు లేవు కాబట్టి మేము ఇయ్యమని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇలాంటివి జరిగి ఇవాళ బీద వాళ్ళు ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి పుట్టి పెరిగి కూడా ఆయన చదువుకొని ఉన్నా కూడా ఇవాళ పెండ్లి పిల్ల దొరికే సందర్భాలు లేవు. అందుకోసమని దయచేసి మనం ఏదైతే కట్న కానుకలు అనే పద్ధతిని కొంత తగ్గించాలి. కొంత మనము గతంలో జరిగినటువంటి పెద్ద మనుషులు ఏదైతే మన సంస్కృతి సాంప్రదాయాల పద్ధతి ప్రకారం నడిపించారో ఆ విధంగా నడిస్తే వెనుకకున్నటువంటి తరాలకు కూడా ఇవాళ వాళ్ళకు సౌకర్యాలు ఉంటాయని నేను ఎందుకంటే ఆదివాసుల తరపున తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో మేము కూడా చూసినాం, ఇవాళ కనీసం ఒక 50,000 రూపాయలు ఉంటే 3 రోజులు పెళ్లి జరిగేది. అది ఏ విధంగా జరిగేదంటే అయ్యాల రాజుల కాలంలో జరిపే విధంగా జరిగిన పెళ్లిళ్ళు. ఈ రోజు ఇవాళ లక్షలు ఖర్చు పెట్టి గంటల్లోనే పెళ్లిని ముగించుకుంటారు. ఇవాళ మనకు సంస్కృతి కనపడది, సాంప్రదాయాలు కనిపించాయి. సాంప్రదాయాల పద్ధతి ప్రకారం మనము దాన్ని కొనసాగించాం. కాబట్టి దయచేసి మేము అనేది ఒకటే ఏమంటే పెళ్లి కార్యక్రమంలో అందరూ కూడా సమానమే అని చూడాలి. ఇవాళ పెళ్లి సందర్భంలో ధనికుడు ఒక విధంగా, ఇవాళ బీదవాడు ఒక విధంగా జరిగితే అది సంస్కృతి సాంప్రదాయం కాదు. అందుకోసమని దయచేసి మనం గతంలో పెద్ద మనుషులు ఏ విధంగా అయితే మన సంస్కృతి సాంప్రదాయాల పద్ధతి ప్రకారం పెళ్లిళ్ళు చేశారో అదే విధంగా చేయాలని కూడా మేము ఆదివాసులకు, దేవారి, కటోడా, మాజాన్, దేవరులకు అందరూ కూడా మేము ఈ రోజు రైస్ సెంటర్ వ్యవస్థ ఉన్నటువంటి పెద్దలకు, ఇలా మా ఆదివాసీ కులం సోదరులు అయితే సావిడి వ్యవస్థలో ఉన్నటువంటి పెద్దలకు దీన్ని చైతన్యపరుస్తూ మీరు పెద్ద మనుషులు చెప్పాలని కూడా గతంలో మీరు ఆ పెళ్లిళ్ళు ఏ విధంగా జరిపినరో అది మీకు తెలుసు. ఆ పెళ్లిళ్ళలో ఏ విధంగా ఖర్చు చేయాలో మీకు తెలుసు. మరి ఇవాళ బీద వాళ్ళు ఏ విధంగా వాళ్ళు పెళ్లి చేయాలి, బీద వాళ్ళకైతే ఏ విధంగా వీళ్ళని మళ్ళా పెళ్లి జరిపిన తర్వాత వాళ్లకు ఎక్కడ కూడా బాకీలు లేకుండా చేయాలన్న ఉద్దేశంతో అప్పుడు ఏ విధంగా అయితే కొనసాగిందో అది నిరంతరం కొనసాగించాలనేదే మా ఆదివాసుల తరపున ఇలా నాకు తెలిసినటువంటి విధానాన్ని మాట్లాడుతున్నాం. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే గిరిజన నేతరులకు మనకు ఎలాంటి సంబంధం లేదు. గిరిజన నేతరులకు మనకు సంబంధం లేనప్పుడు మన సంస్కృతులకు మనము పెళ్లిళ్ళ మనం వాడకుండా గిరిజనుల సంస్కృతి సాంప్రదాయం తెచ్చి మన పెళ్లిళ్ళకి ఎందుకు వాడాలి, ఎందుకు వాడుతున్నాం? మరి ఇవాళ అక్కడ గిరిజన నేతలు ఉన్నటువంటి బ్రాహ్మణ సోదరులు కానీ ఇవాళ అయ్యవారులు కానీ తెచ్చేస్తే 1000 నుంచి 2000 రూపాయలు తీసుకుని పోతాడు ఆయన. 4 మంత్రాలు చదువుకుని 1000-2000 రూపాయలు తీసుకుపోయినప్పుడు మన దగ్గర దేవరి ఉంటాడు కదా, ఈ దేవరి పెళ్లిని పూర్తిగా కొనసాగిస్తాడు కాబట్టి అతనికి మనం ఇచ్చేస్తే మన దేవరికి లాభం కాదా? మన దేవరి ప్రతి ఒక్క లగ్నాలు పోయినప్పుడు మన దేవరికి అభివృద్ధి దిశలో ఆయన వెళ్ళాడా? ఆయన ఒక మందిరంలో కూర్చుండి ఆయన పూజారులుగా నటించాడా? కాబట్టి ఇలాంటి కొన్ని ఉన్నాయి. కాబట్టి నేను ఎవరికి వ్యతిరేకం కాదు. ఎక్కడ కూడా ఉంటే మన దేవర్లతోటే లగ్గాలు పెళ్లిళ్ళు జరపాలి. ఈ పెళ్లి అనేది మన దేవరి సంస్కృతి సాంప్రదాయాలకు మన దేవరులకు తెలుసు కాబట్టి మన సంస్కృతి మన లాంగ్వేజ్ లో ఆయన చెప్పదలుచుతాడు కాబట్టి అదే విధంగా కొనసాగాలని నేను అందరికీ తెలియజేస్తూ నాకు తెలిసినటువంటి విషయాలను మీ ముందు ఉంచిన కాబట్టి దీని మీద తప్పుగా అనుకోవద్దని కూడా నేను తెలియజేస్తూ అందరికీ రామ్ రామ్ తెలియజేస్తున్నా.